జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ సంక్రాంతికి స్టార్ హీరోల చిత్రాలతో తెలుగు బాక్సాఫీస్ కలకల్లాడుతోంది. గుంటూరు కారం, హనుమాన్, సైంధవ్, నాసామిరంగా చిత్రాలు గ్రాండ్గా విడుదలయ్యాయి. సైంధవ్ కూడా మంచి టాక్ తెచ్చుకుంది. బాక్సాఫీస్ దగ్గర మంచి ఓపెనింగ్ సంపాదించింది. వెంకటేష్ కెరీర్లో 75వ సినిమా ఇది. ట్రెండ్కి తగ్గట్టు కొత్త తరం యాక్షన్ కథతో చేసిన సినిమా కావడం, సంక్రాంతి బరిలో నిలవడంతో సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ప్రచార చిత్రాలు, టీజర్, ట్రైలర్ వాటిని మరింత పెంచాయి. యాక్షన్ కథే అయినా వెంకటేష్ మార్క్ కుటుంబ నేపథ్యం కూడా ఇందులో కీలకంగా మారింది. మరి 14వ రోజు ఈ సినిమాకి కలెక్షన్స్ ఎలా వచ్చాయి, 15వ రోజు కలెక్షన్స్ ఏ మేరకు తీసుకురానుందనేది టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. తొలి రోజు ఈ సినిమా 6 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ తీసుకువచ్చింది. రెండో రోజు 5 కోట్ల రూపాయలు, మూడో రోజు 4 కోట్ల రూపాయలు, వారంలో ఏడో రోజు 2 కోట్ల 25 లక్షలు తీసుకువచ్చింది. ఇక 2 వారాలు పూర్తయ్యేసరికి 14వ రోజు 1,25 లక్షల రూపాయల వరకు తీసుకువచ్చింది ఈ మూవీ. ఆక్యుపెన్సీ చూస్తే సినిమాకి 22% వరకు కనిపిస్తోంది. నైజాంలో సినిమాకి 34% వరకు ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. హనుమాన్, గుంటూరు కారం, నాసామిరంగ చిత్రాలు ఉన్న ఈ సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చింది. కంటెంట్ చాలామందికి నచ్చుతోంది. 4 సినిమాలు థియేటర్లను పంచుకున్నాయి. ఓవర్సీస్లో కూడా 13% ఆక్యుపెన్సీ ఇప్పటికీ కనిపిస్తోంది. ఇక 15వ రోజు ఆక్యుపెన్సీ వీకెండ్ కావడంతో మరో 1.5 కోట్ల వరకు కలెక్షన్లు తీసుకురావచ్చు అంటున్నారు అనలిస్టులు. దీంతో 38 కోట్ల మార్క్ అయితే వసూళ్ల పరంగా చేరుకోవచ్చు. కొత్త తరం యాక్షన్ సినిమాలతో సీనియర్ హీరోలు గట్టి ప్రభావం చూపిస్తున్న రోజులివి. బాలీవుడ్లో షారుఖ్ మొదలు విక్రమ్తో కమల్ హాసన్, జైలర్తో రజనీకాంత్ ఇలా చాలామంది ఈ తరహా సినిమాలతో బాక్సాఫీస్ దగ్గర సంచలనాలు నమోదు చేశారు. విక్టరీ వెంకటేష్ తన 75వ సినిమా కోసం ఇలాంటి కథను ఎంచుకున్నారు. అందుకే ప్రత్యేకమైన ఆసక్తి ఏర్పడింది. వెంకటేష్ కథ ఎంపిక బాగుంది. ఆయన దర్శకుడు చూపించిన విధానం మెప్పిస్తోంది. వెంకటేష్ చేసిన యాక్షన్ సీన్స్, ఆయన స్టైలిష్ లుక్, నవాజుద్దీన్ సిద్దికీ పాత్ర సినిమాకి హైలైట్. ఇక యాక్షన్ అవతారంలో వెంకటేష్ కనిపిస్తే ఎలా ఉంటుందో గతంలో ఆయన సినిమాల్లో మనం చూసాం. ఇందులో మరింత స్టైలిష్గా కనిపించారు. ఆయన చేసిన యాక్షన్ ఎపిసోడ్లు, పోరాట ఘట్టాలు మరింత ఆకట్టుకున్నాయి ప్రతి ఒక్కరిని. భావోద్వేగాలతో కూడిన సన్నివేశాల్లో తనదైన ముద్ర వేశారు వెంకీ.